మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు. ఇది నేను రాసిన పుస్తకం ఏసే అంతిమ సత్యం. మీకు కదా తిరగబడి కనపడుతూ ఉంటుంది. ఇది ఎందుకు రాశానంటే ముఖ్యంగా హై స్కూల్ స్టూడెంట్స్ కానీ కాలేజీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ వీళ్ళనాడు ఈ సోషల్ మీడియాలో చూస్తూ ముఖ్యంగా ఈ నాస్తికులు చెప్పేటటువంటి విషయాలు విని ఈ సైన్సే నిజమని నమ్మి మోసపోతున్నారు. ఎవరు ముఖ్యంగా విశ్వాసుల పిల్లలే, విశ్వాసులే ఎవరో కాదు. డార్విన్ థియరీ కానీ, బిగ్ బ్యాంగ్ థియరీ కానీ, ఈమె లేకపోతే స్టీఫెన్ హాకింగ్ కానీ, ఈ మధ్య రిచర్డ్ డాకిన్స్ కానీ వీళ్ళు చెప్పినటువంటి విషయాలు చూసి నిజమే అనుకుంటున్నారు, అనుకుని మోసపోతున్నారు. కానీ దీనికి ధీటుగా చెప్పేవాళ్ళు లేకపోవడం చేత మన మన వాళ్ళు సైన్స్ కాదని నమ్మి మోసపోతున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, బైబిల్ సత్యము, దేవుడు అబద్ధమాడటానికి నరుడు కాడు. అదే నాకు నాకు ధైర్యం అనమాట. ఆయన అబద్ధమాడు, పక్కాగా బైబిల్ రైట్. అయితే మరి దాని సమాధానం ఎవరు చెప్తారు అని నేను చాలా ప్రయత్నం చేసి ఫిలాసఫీ, సైన్సు, ఆర్కియాలజీ అన్నీ ఉపయోగించి రాశాను నేను. నిజానికి ఈ నాస్తికుల దగ్గర వారి దగ్గర అసలు ఏ సబ్జెక్ట్ లేదు. కానీ వాళ్ళు ఆ సైతాను చేత వాళ్ళు ప్రేరేపించబడి వాళ్ళు జ్ఞానం అనుకుని ఉప్పొంగుతూ ఉంటారు. దాన్ని అందరికీ అంటించాలని చూస్తూ ఉన్నారు. మేము చెప్పేది సత్యము, ఇక సైన్సే ఫైనల్ అంటారు. కానీ కాదు, ఏమీ కంగారు పడొద్దు, భయపడొద్దు, బైబిలే సత్యము. వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ సైంటిస్టులు, అది నాస్తికులు, వాళ్ళు ఆ సైన్స్ ముసుగులో వస్తున్నారు. వర్క్షాపులు పెట్టి లేదా చిన్న ప్రోగ్రామ్స్ పెట్టి పిల్లల్ని ఆకర్షించి రకరకాలుగా చెప్తూ ఈ విశ్వాసం నుంచి వాళ్ళని చెడగొట్టడానికి వాళ్ళు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉంది. అటువంటి జరగకుండా ఉండాలంటే ముందుగా మనం సత్యాన్ని తెలుసుకుని ఉండాలి. దీంట్లో ముఖ్యంగా మీకు చెప్తాను రెండు. థేలిస్ ఈయన భౌతికవాదాన్ని చెప్పి ప్రతిపాదించాడు. మరలా భావవాదం అంటే దేవుడు ఉన్నాడని కూడా చెప్పాడు. ఇది వాళ్ళకి తెలుసు. అలాగే గొప్ప సైంటిస్ట్ పైథాగరస్, భావవాదానికి ఈయనే పితామహుడు, అంటే దేవుడు ఉన్నాడని చెప్పిన వ్యక్తి కూడా పైథాగరస్. ఇప్పుడు ఎవరేం చెప్పుకు వీళ్ళందరికీ తెలిసిన నాస్తికులకు తెలిసినా సరే అది మా అది మానేసి ఈ సోది చెప్తూ ఉంటారు. అలాగే జీవం నుండి జీవం వస్తుందని చెప్పాడు లూయి పాశ్చర్. అది చెప్పరు. లూయి పాశ్చర్ గురించి అన్నీ చెప్తారు కానీ ఇది చెప్పరు. కాబట్టి మీరు మీరు చదవండి, మీ పిల్లల చేత చదివించండి. Thank you.